హన్మకొండ CPM జిల్లా కార్యాలయంలో CPM పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు మాట్లాడుతూ రుణమాఫీ రూపొందించిన విధానం సరిగ్గా లేదని, కౌలు రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా చేస్తే వృధానే అన్నారు. రైతు మిత్రను చిన్న సన్నకారు రైతులకు, పోడు వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా వర్తింపచేయాలని కోరారు. జనగణన, కులగణన చేయకుండా స్థానిక ఎన్నికలకు పోవద్దని సూచించారు.
రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న 2-3 నిర్ణయాలకు సంబంధించిన మార్క్సిస్ట్ పార్టీ, నన్ను జనం ఎవరు గుర్తుపట్టరు గ్లాసెస్ తీస్తే. ఓకే, నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. వాటికి సంబంధించి మార్క్సిస్ట్ పార్టీ అభిప్రాయాల్ని తెలియజేస్తాం. మొదటిది, కౌలుదారులకు ఎవరికి ఈ రుణమాఫీ వర్తించడం లేదు. ప్రభుత్వమే జాయింట్ లయబిలిటీ గ్రూప్స్ పేరుతోటి కౌలుదారులను బృందాలుగా ఏర్పాటు చేసి ఆ బృందాలకి రుణాలు ఇచ్చింది. వారికి ఇప్పుడు ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి కౌలుదారులకు ఇవ్వకుండా రుణమాఫీ ఇంక ఎవరికి ఇస్తే ఏం ప్రయోజనం? రుణం తీసుకున్న రైతు మిత్ర గ్రూపులకు కూడా ఇది వర్తించకపోతే ఇది పేద చిన్న సన్నకారు రైతులకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుద్ది, వాళ్ళని మినహాయించినట్టు అవుతుంది. కాబట్టి వారికి కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఇవ్వడానికి రీషెడ్యూల్ కావడంలా ప్రభుత్వమే రైతులు చెల్లించలేని పరిస్థితులు, వరదలో, కరువో, లేకపోతే పంటలు తీవ్రంగా దెబ్బతినడం మూలంగానో రీషెడ్యూల్ చేస్తారు. అది ప్రభుత్వం రీషెడ్యూల్ చేస్తుంది. మరి ప్రభుత్వం రీషెడ్యూల్ చేసిన రుణాలకి ఈ పథకం
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.